ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్కి సంబంధించి ఇంటిమేషన్స్ నోటీసు వికలాంగులకి ఎలా డౌన్లోడ్ చేయాలి అనే విషయాన్ని ఇక్కడ మనం చూద్దాం. అయితే ఈ ఎవరు డౌన్లోడ్ చేస్తారు అంటే వెల్ఫేర్ అసిస్టెంట్లు, అలాగే వార్డు సచివాలయం సిబ్బంది. వాళ్ళకి యూజర్ ఐడి పాస్వర్డ్లు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇదొక పద్ధతి ఈ విధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ అనే వెబ్సైట్లోకి వెళ్ళగానే లాగిన్ బటన్పై క్లిక్ చేస్తే మనకి లాగిన్ పేజ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. Login enterprises login dialog box ఇలాగ ఉంటుంది. ఒకసారి చూడండి. User name, password, generate OTP అని కొట్టగానే మరో డైలాగ్ బాక్స్, లేకపోతే ITWTSA portal ద్వారా కూడా మనం వెల్ఫేర్ అసిస్టెంటు లేకపోతే సచివాలయం సిబ్బంది లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అవగానే ఎవరైతే లాగిన్ అయ్యారో వారి డీటెయిల్స్తో మొత్తం పేజ్ కనబడుతుంది. అందులోకి మనం చూడగానే మనకి డిజేబుల్ పెన్షన్ వెరిఫికేషన్ ఆఫ్లైన్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయాలి. డిజేబుల్ పెన్షన్ ఆఫ్లైన్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేయాలి. ఇందులో ఈ డైలాగ్ బాక్స్లో కిందని మనం చూసుకుంటే, ఈ డైలాగ్ బాక్స్లో మనం కిందని చూసుకుంటే intimation notice for disable pensioner download అనేసి కనబడుతుంది. మనం ఆ డౌన్లోడ్ దగ్గర ప్రెస్ చేయగానే, ఇంటిమేషన్ లెటర్ మీద ప్రెస్ చేస్తే మరొక డైలాగ్ బాక్స్ అనేది మనకి ఓపెన్ అవుతుంది. ఇంటిమేషన్ లెటర్ మీద క్లిక్ చేయగానే ఇట్లాగా మనం ఏ యొక్క సచివాలయం పరిధిలో నుంచి, ఏ సెక్రటరీ పరిధిలో నుంచి, ఏ కేటగిరీ డిజేబుల్డ్ వికలాంగుడి యొక్క నోటీస్ తీయాలనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. శ్రీకాకుళం అదే డిస్ట్రిక్ట్, మండలం, సెక్రటరీ, టైప్ ఆఫ్ డిజేబిలిటీ, A disable select చేసుకుంటే ఆ డిజేబిలిటీ ప్రకారంగా మనకి నోటీసులు అనేవి డిస్ప్లే అవుతాయి ఆ సచివాలయంకి సంబంధించి. ఇంపాక్ట్ మనం సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఈ ఇంపాక్ట్కి సంబంధించి నోటీస్ అనేది డిస్ప్లే అవ్వడం జరిగింది. ఇప్పుడు పీడిఎఫ్లో నోటీస్ అనేది ఉంటుంది. పీడిఎఫ్లో ఉన్న నోటీస్ని డౌన్లోడ్ చేయగానే మనకి కింది విధంగా మొత్తం మన యొక్క డేటా ఆ యొక్క లెటర్లో same hearing impact select చేసుకోవడం ద్వారా హీరింగ్కి సంబంధించిన నోటీస్, ఆ యొక్క నోటీస్ అనేది పీడిఎఫ్లో మనకి కనబడుతుంది. మనకి ఇవ్వబడే నోటీస్ అంటే వికలాంగులకు ఇవ్వబడే నోటీసు ఇట్లా ఉంటుంది. సచివాలయం సిబ్బంది లాగిన్ అవ్వటం ద్వారా వారి యొక్క లాగిన్లో నుంచి మనకి ప్రతి ఒక్క వికలాంగుడికి కూడా 6000 పెన్షన్ పొందుతున్న ప్రతి ఒక్క వికలాంగుడికి కూడా ఈ నోటీసులు అనేవి సచివాలయం సిబ్బంది అందిస్తారు. ఇందులో నోటీసులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం, పెన్షన్ ఐడి, సచివాలయం ఐడి, అయితే ఆ సచివాలయం ఏ ఊరు ఏ ఏ ఏ యొక్క పరిధిలో ఉందో ఆ ఊరు పేరు ఇవ్వడం జరుగుతుంది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను పథకం వికలాంగుల పెన్షన్ను పరిశీలన గురించి ఇందులో మెమో నెంబర్ కూడా వేయడం జరిగింది. మెమో నెంబరు, దానికి సంబంధించిన ఆర్డరు ఎప్పుడు వచ్చింది అనే విషయాలు కూడా క్లుప్తంగా రాయడం జరిగింది. పై సూచిక ప్రకారం మీరు మీ సదరం సర్టిఫికేట్ని పునర్పరిశీలన చేయించుకోవడానికి కింది తెలిపిన ఆసుపత్రుల్లో మీ సదరం సర్టిఫికేట్తో పాటు హాజరు కావాలను అని రాసి ఉంది. పునర్ పరిశీలన కొరకు హాజరు కావలసిన హాస్పిటల్, పునర్పరిశీలన కొరకు హాజరు కావాల్సిన డేటు అన్నది మొత్తం ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ రోజు వెళ్ళాలి, ఏ ఏ ఏ యొక్క డేట్లో వెళ్ళాలి అన్నది కూడా క్లుప్తంగా ఈ యొక్క నోటీసులో ఇవ్వడం జరిగింది. మీరు పై తెలిపిన తేదీన పై తెలిపిన ఆసుపత్రిలో మీ సదరం సర్టిఫికేట్ పరిశీలనకు హాజరు కాని ఎడల మీ వికలాంగుల పెన్షన్ను నిలుపుదల వేయబడినని తెలియజేయటమైనది. అందుకే ఎవరైనా తప్పకుండా మీకు వచ్చిన డేట్లో మీకు వచ్చిన హాస్పిటల్కి తప్పకుండా హాజరు కావాలి. ఏవైనా హాజరు కాకపోతే తప్పకుండా ప్రభుత్వం అనేది మీ పెన్షన్ను తాత్కాలికంగా నిలిపివేస్తాము అన్నది చెప్తాను. దీనిపైన మున్సిపల్ కమిషనర్ అయితే మున్సిపల్ కమిషనర్, ఎంపీడీఓ అయితే ఎంపీడీఓ, దానికి సంబంధించిన సంతకం అనేది ఉంటుంది. శ్రీమతి ఎవరైతే పెన్షనర్ ఉన్నారో ఆ పెన్షనర్ పేరు, సచివాలయం ఐడి, అరసబిల్ ఏదైతే ఊరు అవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా రేపు 20వ తేదీ నుంచి మీకు వచ్చిన నోటీసులన్నింటినీ కూడా తీసుకొని క్రమం ప్రకారంగా మీకు ఏ హాస్పిటల్ అయితే అలాట్ చేస్తున్నారో, ఏ తేదీనైతే అలాట్ చేస్తున్నారో తప్పనిసరిగా మీ సదరం సర్టిఫికేట్లు పట్టుకొని ఆ హాస్పిటల్కి వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోవాలని కోరుతున్నాను. అయితే రాష్ట్ర ప్రభుత్వం సదరం సర్టిఫికేట్లు లేని వారికి ఎలాంటి నివేదికలను జారీ చేస్తుంది అన్నది స్పష్టత లేదు. అంటే ప్రతి ఒక్కరు పెన్షనర్కి కూడా తప్పనిసరిగా సదరం ఐడి అనేది ఆ యొక్క పెన్షనర్ లాగిన్లో ఉంటుంది కాబట్టి ఆ సదరం అయిన ప్రకారంగా హాస్పిటల్లో ఉన్న డేటాబేస్ని బట్టి వీళ్ళకి వెరిఫికేషన్ చేసే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాం. సదరం సర్టిఫికేట్లు లేని వారి యొక్క పరిస్థితిని అర్థం చేసుకోవాలనేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. నా పేరు కానూరు శంకర్రావు, PwD Federation రాష్ట్ర అధ్యక్షుడు కానూరు శంకర్.